Nellore గాంధీగా పిలువబడే గిరిజనుల మహాత్ముడు వెన్నెలకంటి రాఘవయ్య వర్ధంతి సందర్భంగా వెంకటాచలం మండలం గొలగమూడి సమీపంలో ఉన్న ప్రభుత్వ గిరిజన బాలికల గురుకుల పాఠశాలలో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గిరిజన విద్యార్థులకు స్టడీ మెటీరియల్స్ అందజేశారు. వెన్నెలకంటి రాఘవయ్య చిత్రపటానికి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నివాళులు అర్పించారు. అనంతరం సోమిరెడ్డి మాట్లాడుతూ గిరిజనుల పిల్లలు చదువులో రాణించి అత్యున్నత స్థాయికి ఎదగాలని వెన్నెలకంటి రాఘవయ్య దగ్గర ఎన్నో విషయాలు నేర్చుకున్నానని తెలిపారు. వెన్నెలకంటి గిరిజనుల కొరకు పోరాడి ట్రైబల్ యాక్ట్ ని రద్దు చేయించిన మహానుభావుడని ఆయన కొనియాడారు. అలాగే జయభారత్ హాస్పిటల్ వారు గిరిజనుల కొరకు ప్రత్యేకంగా హెల్త్ కార్డులను అందజేస్తున్నారని, ఈ ఆశ్రమ పాఠశాలకు ప్లే గ్రౌండ్ కొరకు అవసరమైన ఎకరా 30 సెంట్ల భూమిని కేటాయించారని, త్వరలోనే కార్యాచరణ రూపొందిస్తామని, అలాగే ఆగిపోయిన బిల్డింగ్ ను పునరుద్ధరిస్తామని సోమిరెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సన్నపిరెడ్డి సురేష్ రెడ్డి, ఇతర గిరిజన సంక్షేమ అధికారులు, పాఠశాల ప్రిన్సిపల్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెన్నెలకంటి రాఘవయ్య గారిది. ఆయన నెల్లూరు గాంధీ అని ఆయన్ని పిలిచేవాళ్ళు. ఆయన ఒకప్పుడు మనకి ఈ రాష్ట్రం కొత్తగా ఏర్పడినప్పుడు మద్రాసు రాష్ట్ర అసెంబ్లీ నుంచి ఆయన రెండుసార్లు ప్రాతినిధ్యం వహించాడు. ఆ ట్రైబల్ యాక్ట్ అప్పుడు ఏంటంటే ఎక్కడ ఏ దొంగతనం జరిగినా ఆ గిరిజనులను బుక్ చేసేసేవాళ్ళు. ఆ యాక్ట్ని మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత రద్దు చేయించిన మహానుభావుడు వెన్నెలకంటి రాఘవయ్య గారు. ఆయన గిరిజనుల కోసం పోరాటం చేశాడు. ఆయనతో నాకు అటాచ్మెంట్, శ్రీనివాసమాలలో మా ఫాదర్తో ఆయనకి మంచి సంబంధం. నేను కూడా అప్పట్లో స్టూడెంట్గా, అప్పట్లో ఫ్రెష్గా పాలిటిక్స్లోకి ఎంటర్ అయినప్పుడు రాఘవయ్య గారి సలహాలు తీసుకునేవాడిని. రాఘవయ్య గారి ఆశీర్వాదాలు నాకు ఎప్పుడూ ఉండేది. అటువంటి ఆయన 44వ వర్ధంతి సందర్భంగా వీళ్ళు మనోళ్ళు వచ్చి వాళ్ళకి ఆ బుక్స్ గిక్స్ డిస్ట్రిబ్యూట్ చేశారు, ట్రైబల్ అసోసియేషన్ వాళ్ళు. చాలా సంతోషం. ఇప్పుడు ఆ జయభారత్ హాస్పిటల్ వాళ్ళు కూడా తోటపల్లి గూడూరు, ముత్తుకూరు, వెంకటాచలంలో ఉండే ప్రతి గిరిజన కుటుంబానికి హెల్త్ కార్డులు ఇచ్చారు. వాళ్ళ కార్డు ఎత్తుకోపోతే ఫ్రీగా ట్రీట్మెంట్ ఇచ్చే వసతి వాళ్ళు కూడా కల్పించారు. అది కూడా సంతోషం అని నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ వీళ్ళు 1 ఎకరా 30 సెంట్లు అడిగారు పక్కన, ఈ గ్రౌండ్ సరిపోదని, దాన్ని కూడా వాళ్ళకి అలాట్ చేయించాను. అయితే ఇప్పుడు అది లెవెలింగ్ చేయించాల్సిన అవసరం ఉంది, అది కూడా చేయిస్తాము. ఇంకా అడిషనల్గా ఆగిపోయిన నా టైంలో కట్టించిన బిల్డింగ్ ఆగిపోయింది వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, దాన్ని కూడా కంప్లీట్ చేయించేదానికి ఎస్టిమేట్ వేస్తున్నాం. ఇక్కడ డ్రైన్స్ కావాలన్నారు, అది కూడా ఎస్టిమేట్ వేయించి కొంత అమౌంట్ శాంక్షన్ చేయించాము. సో ఎవరైనా గవర్నమెంట్ అయినా, అధికారులైనా, ప్రజాప్రతినిధులైనా, సోషల్ సర్వీస్ చేసేవాళ్ళైనా పేదరికంలో మగ్గిపోతున్న గిరిజనుల కోసం వాళ్ళు ఎంతవరకైనా కృషి చేయాల్సిన అవసరం మనందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.